బిట్స్ ఇవి ప్రీవియస్ బిట్స్ ఫ్రెండ్స్. పిల్లలు ప్రపంచం గురించి జ్ఞానాన్ని పొందడానికి, దానితో వ్యవహరించడానికి తోడ్పడే అభ్యాసనం ఇప్పుడే చెప్పుకున్నాం. పియాజే సంజ్ఞానాత్మక వికాసం. పియాజే యొక్క ఏ దశలో జంతువాదం, అహంకేంద్రకవాదం అనే భావనలు కల్పించును? నేను ఇంతకుముందు టాపిక్ చెప్పేటప్పుడు కూడా ఈ క్వశ్చన్ రేజ్ చేసిన, జంతువాద, అహంకేంద్రకవాదం. ఇక్కడ పూర్వ భావన దశ, పూర్వ ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశలో పూర్వ భావన దశ అన్నట్టు. ఒక పిల్లవాడు తన కళ్ళ ముందు లేని తన తల్లి కోసం వెతుకులాట ప్రారంభించాడు. ఈ అంశం పియాజే యొక్క ఏ భావనను సూచిస్తుంది? తన తల్లి కళ్ళ ముందు లేదు కానీ వెతుకుతుండు. దీన్ని ఏమంటారు? వస్తు స్థిరత్వ భావన. వస్తు స్థిరత్వ భావన, ఆపరేషన్స్, సాంశీకరణ, అనుగుణ్యత. ఇవి వీటన్నిటికీ డెఫినేషన్ తెలిస్తే ఇది చెప్పగలుగుతాడు. వస్తు స్థిరత్వ భావన. కీర్తన అనే అమ్మాయి కదిలే ఉయ్యాలకు ప్రాణం ఉందని భావించడం పియాజే ఈ దశకు చెందును. ఇది కూడా చెప్పుకున్నాం ఇంతకుముందే. పియాజే పూర్వ ప్రచాలక దశలో, పూర్వ భావన దశలో సర్వాత్మకవాదం. రవి అనే విద్యార్థి చతురస్రం యొక్క నమూనాని చూసి ఆ నమూనాని అందంగా గీయగలుగుతున్నాడు, చూడకుండా గీయలేకపోతున్నాడు. అంటే చూస్తేనే గీస్తున్నాడు, చూడకుండా గీయలేకపోతున్నాడు. ఇది ఏ దశ పియాజే? మూర్త ప్రచాలక దశ. సంగీత అనే అమ్మాయి ఆకాశంలో ఉండే నక్షత్రాలు అన్నీ తన చుట్టూనే ఉన్నాయని, తన కోసమే ఉన్నాయని భావించుకుంటుంది. ఆ పియాజే ఏ దశ? తన చుట్టే ఉన్నాయని అనుకోవడం పూర్వ ప్రచాలక దశ. తెలంగాణ రాజధాని హైదరాబాద్ అని చదువుకున్న విద్యార్థి హైదరాబాద్ రాష్ట్రం ఏ రాజధాని అడిగినప్పుడు ఆన్సర్ చెప్పలేకపోవడం. ఇది కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. ఏకమితి పూర్వ ప్రచాలక దశ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం కోల్బర్గ్ గురించి తెలుసుకుందాం.